హాయ్ ఫ్రెండ్స్, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొక పర్యాయం మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాము. ఆ, మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఎలా ఉన్నారు? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరూ క్షేమంగా ఉన్నారని మేము ప్రార్థిస్తున్నాము. మీరు కూడా మా విషయమే ప్రార్థించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. అయితే ప్రకటన గ్రంథము యేసుక్రీస్తు అనేటువంటి మాటను గురించి మనం ధ్యానం చేసుకుంటున్నాము కదా. యేసుక్రీస్తు వారి గురించి మనం ధ్యానం చేస్తూ కొన్ని విషయాలు మనం మొదట మాట్లాడుకున్నాము. ఈ ఇందులో యేసుక్రీస్తు ఉపదేశము గురించి మరికొన్ని విషయాలు, అలాగే ఆయన చేసినటువంటి పరిచర్యను గురించి, యేసు పాత నిబంధన గ్రంథపు ప్రయోగాల్లో కొన్ని మాటలు, ఆయన చేసినటువంటి సేవ, ఈ విషయాలు మనం ఈ రోజున మాట్లాడుకుందాం. యేసు ఒక క్రమ పద్ధతిలో తన ఉపదేశాలు చేయలేదు. అనేక నిజ జీవిత విషయాలను తన అంశాలుగా తీసుకున్నారు. ఆయన జనసమూహాలకు ఉపన్యసించారు. ఒక్కొక్కసారి చాలాసేపు ఉపన్యాసించారు. ఉదాహరణ మార్కు సువార్త ఆరో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, కనుక యేసు వచ్చి ఆ గొప్ప జనసమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగెను. సువార్త గ్రంథాల్లో జాగ్రత్తగా అమర్చబడిన ఆయన ప్రసంగాలను బట్టి చూస్తే యేసు వాక్కుల నుండి ఆ తర్వాత సంకలనం చేయబడ్డవని అర్థమవుతుంది. ఆయన బోధనా విధానం తక్కిన యూదామత బోధకుల విధానం లాగానే ఉంది. వాటిలో పాత నిబంధన గ్రంథం నుండి సేకరించి ఉన్నటువంటి తార్కిక అంశాలు, ప్రవర్తన నియమాలు ఉండేవి. అవిగాక వాటి అలంకారిక శైలి, ఉపమానాలు శ్రోతలు వాటిని చక్కగా జ్ఞాపకం ఉంచుకునేందుకు అనువుగా ఉన్నాయన్నమాట. యేసు ఉపదేశాలకు వాక్కులకు సాటైనవి యూదా సాహిత్యంలో లేవు. అంత పెద్ద మొత్తంలో అంత సునిశ్చితంగా ఉన్న ఉపదేశాలు మరి ఏ బోధకుడివి గ్రంథస్థం కాలేదనమాట. ఈయన విసుగు పుట్టించే బోధకుడు ఎంత మాత్రము కాదని ఈ ఉపదేశాలు చదివితే అర్థం చేసుకోవచ్చు. యేసు పాత నిబంధన గ్రంథ ప్రయోగాలను బట్టి మనం చూస్తే సువార్త గ్రంథాల్లో రాసి ఉన్న ఆయన మాటల్లో పాత నిబంధన గ్రంథంలో నుంచి ఆయన యథాతథంగా ప్రయోగించిన వాక్యాలు నలభైకి పైగానే ఉన్నాయి. సొంత మాటల్లో చెప్పిన పూర్వకథలు, ఉపమానాలు లేక అన్వయ వాక్యాలు అరవైకి పైగా ఉన్నాయి. మరికొన్ని ఉపమాన ఉద్దేశపూర్వకంగా గాని ఆయన మనస్సు పాత నిబంధన గ్రంథపు మాటలతో, భావాలతో పూర్తిగా నిండి ఉండడం వల్ల గాని సుమారు వంద కంటే పైగానే సహజంగా వాటిని ఉదహరించారు.
తన ఉపదేశాలన్నింటిలోనూ, ముఖ్యంగా తన విషయంలోనూ తన సేవా కార్యం విషయంలోనూ ఆయన పాత నిబంధన గ్రంథాన్ని ఉపయోగించారు. తన విషయంలో నెరవేరిన పాత నిబంధన గ్రంథ ప్రవచనాలను ఆయన ఉదహరించినట్లుగా మనం చూస్తాం. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనములో, గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు, కుంటివారు నడుచుచున్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుచున్నారు, బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది అని వ్రాయబడింది. యెషయా యా ముప్పై ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఈ ప్రవచనాన్ని మనం చూస్తాం. గ్రుడ్డివారు కన్నులు తెరవబడును, చెవిటివారు చెవులు విప్పబడును. తాను నెరవేర్చిన కొత్త నిబంధన, పాత నిబంధన గ్రంథం సంఘటనలను వంటివి మాదిరులు ఆయన చాలా చెప్పారు. ఉదాహరణ యోనా గ్రంథము సొలొమోను గురించినవి. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం నలభై వచనములో యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలము కడుపులో ఎలాగుండెనో అలాగ మనుష్య కుమారుడు మూడు రాత్రులు రాత్రింబగళ్ళు భూగర్భంలో ఉండునని వ్రాయబడింది. యేసు సేవను గురించి మనం ఆలోచన చేస్తే ఒక పక్క దేవుని రాజ్య సంస్థాపన ప్రారంభంలో కేంద్రంగా మెస్సియా పాత్ర వహిస్తూనే ఉంది. యేసు తాను పలికిన పలు వాక్యాలలో వాక్కులతో తాను మెస్సియానని చెప్పుకోలేదు. అలా చెప్పుకున్న సందర్భాలు ఏమైనా ఉంటే అలాంటి సమయాల్లో ఆయన యూదుల భూభాగంలో లేరన్నమాట. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియచేయనని చెప్పగా క్రీస్తు అను బిరుదుకు బదులు మనుష్య కుమారుడు అనే అస్తమానం చెప్పుకున్నారు. మార్కు సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో అందుకు ఆయన మీరైతే నేను ఎవడని చెప్పుకొనుచున్నారని వారిని అడుగగా పేతురు నీవు క్రీస్తువని ఆయనతో చెప్పినను రాయబడింది. మెస్సియా రాజకీయ జాతి సంబంధమైన పరిపాలకుడని యూదుల ప్రసిద్ధ భావన. మనుష్య కుమారుడంటే దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం పదమూడో వచనంలో మనం చూస్తే, రాత్రి కలిగిన దర్శనములను నేను ఇంకా చూచుచుండగా ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధిని ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను అనే వాక్య ప్రకారం మెస్సియా అనే అర్థం కూడా ఉన్నప్పటికీ ఆ మాట యూదుల వాడుకలో లేదు. అయితే మెస్సియాకు సంబంధించిన క్రొత్త కొన్ని పాత నిబంధన గ్రంథ భావనా చిత్రాలు తన విషయంలో నెరవేరాయని ఆయనే చెప్పుకున్నారు. దావీదు యొక్క ప్రభువు కీర్తనల గ్రంథము నూట పదవ కీర్తన మొదటి చరణములో, ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయ వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుమని వ్రాయబడింది.
అదే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో, ఒకప్పుడు యేసు దేవాలయములో బోధించుచుండగా క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారేమి? బాధ అనుభవించిన సేవకుడు ఆయన. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం చదివితే మనందరికీ ఆ విషయము తెలుస్తుంది. మార్కు సువార్త పదో అధ్యాయం నలభై ఐదో వచనంలో, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకుంటూ రాలేదు గాని పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చినని వచ్చిననెను. బాధ అనుభవించటం, మరణం పొందటం పాపాలు క్షమించే ముఖ్యోద్దేశానికి అవసరం అని ఆయన మరీ మరీ వక్కాణించారు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, ఇది నా రక్తము అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఆయన రక్తము నిబంధన రక్తము, విజయాన్ని ఇచ్చేటువంటి రక్తముగా మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. అయితే ఇక్కడ మనం ఒక చిన్న మాటను, చిన్న వ్యక్తిని జ్ఞాపకం చేసుకుని ఈ మాటలు మనం ముగించుకుందామా? విన్సెంట్ వాన్ గోహ్ డచ్ దేశానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు. ఎవరంటే విన్సెంట్ వాన్ గోహ్. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తన కళలను పంతొమ్మిదవ శతాబ్ద కాలంలో ప్రదర్శించారు. అయితే ప్రఖ్యాతగాంచిన వ్యక్తి అని చెప్పబడినట్టు తన జీవిత కాలంలో తొమ్మిది వందల చిత్రాలను వేసి అమ్మ అమ్మకానికి పెట్టినప్పటికీ కేవలం ఒకే ఒకటి అమ్మగలిగాడు. ఆశ్చర్యంగా ఉంది కదా. ఒకే ఒక చిత్రం అమ్మిన అతను ప్రపంచ ప్రఖ్యాతి ఎలా అయ్యాడా అనే సందేహం మీకున్నట్టు నాకు కూడా ఉంది. ఎందుకంటే తాను అమ్మలేకపోతున్నాను అనుకుని చిత్రాలను వేయడం మానలేదు. ఎవరు నన్ను ప్రోత్సాహపరచలేదనుకుని తన పనిని జరిగించటం లే జరిగించలేదు. తన కళలను, నైపుణ్యతను చివరి శ్వాస వరకు కొనసాగిస్తూనే ఉన్నాడు. తాను మరణించిన తర్వాత అనేకులు అతని పనితనాన్ని గుర్తించారు. నేటి తరానికి తన కళ మనకు అభ్యాసాలుగా ఉపయోగపడ్డాయి. జీవితంలో గెలుపుకు ఓటమికి మధ్య దూరం మనం నిర్ణయించుకుంటున్న ఆలోచనలోనే ఉంటుందండి. మనలోని తలాంతుల్ని ఎవరు ప్రోత్సహించకపోయినా వాటిని సరైన రీతిలో ఉపయోగిస్తే అది నైపుణ్యతను మెరుగుపరచడమే కాకుండా మన ఆశయ సాధనకు సహాయపడుతుందని మనం గమనించాలి. ఏదైనా సాధించలేనప్పుడు చాలామంది అంటుంటారు, నాకు రాసి పెట్టలేదు అనే మాట అందరూ చెప్పే మాటే. అనుదినము ఓడిపోయాననే నిరాశ చెందటం చెందవద్దు కూడాను. గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించటంలో గెలుస్తాము. ప్రయత్నిస్తూ గెలుస్తావు. ఆకులు రాలిపోయిన చెట్టుకే కొత్త ఆకులు చిగురిస్తాయి కదా. జీవితంలో ఏదో కోల్పోయామని బాధపడవద్దు. సహనం లేని వ్యక్తి ఎన్నటికీ విజయం పొందలేడు. ఏదోలా బ్రతికేస్తే పోలా అనుకుంటూ పోతే ఏదైనా చేయాలన్న ఆలోచన అసలు ఎవ్వరికీ రానే రాదు.
ఉండదు కూడా. అప్పుడు ఏ పని చేసినా విఫలమే. ఏదైనా సాధించగలను, నేను ఏదైనా చేయగలనని తాపత్రయం మనకుంటే దానితో పాటు దేవునిపై విశ్వాసం జోడిస్తే ఏదైనా సాధ్యమే. ఈ అనుభవాలను ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలోని పేతురు గారు మనకు గుర్తొస్తారు. ముమ్మారు బొంకాననే నిరాశ తనలో ఉన్న క్రీస్తు కొను కొరకు మరణించడానికైనా సిద్ధమే అనుకున్నారు అతను. అతని సంకల్పం, విశ్వాసం, పట్టుదల చివరకు క్రీస్తు కొరకు హతసాక్షి అయ్యేంతలా అతని విశ్వాసం బలమైన విశ్వాసమని మనకు తెలిసినదే. పేతురు అనే బండ మీద క్రీస్తు సంఘాన్ని స్థాపించారు. ఓటమి నీ రాత కాదండి, గెలుపు ఇంకొకరి సొత్తు కూడా కాదు. గమనించాలి ప్రియ శ్రోతలు. ఆనాడు పేతురు, నేడు నువ్వు నేను ఆ గెలుపుకు నిర్వచనం కావాలనే క్రీస్తు యేసు ఏకైక కోరిక. నాడు పేతురు గారు ఎలాగ నిరాశలో ఉన్నప్పటికీ క్రీస్తు కొరకు హతసాక్షిలా బ్రతకాలి అనేటువంటి, క్రీస్తు కొరకే బ్రతకాలనేటువంటి అచంచలమైన విశ్వాసంతో ఏ రీతిగా ఉన్నారో మనము కూడా ఆ విధమైనటువంటి స్థితిలో ఉండాలని దేవుని యొక్క చిత్తమైనది. ఆ గెలుపుకు నిర్వచనం కావాలనే క్రీస్తు యేసు యొక్క ఏకైక కోరిక కూడా. అట్టి భాగ్యము, విశ్వాసము, నిరీక్షణ మనమును కలిగి ఉందుముగాక. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరిన్ని యేసుక్రీస్తు అనేటువంటి ఆ ఒక్క యేసుక్రీస్తుని గురించినటువంటి మిగిలినటువంటి సత్యాలు, విషయాలు మన రానున్నటువంటి దినాల్లో మనం ఇంకను తెలుసుకుందామా? అంతవరకు ప్రభు కృప మీకు తోడైండునుగాక.
ఆమెన్.
ఆమేన్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.